హాయ్ అండి, అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ఇప్పుడే మార్నింగ్ నేను ఈ యొక్క teaser చూశాను అనమాట. manchumanoj గారి teaser అయితే సూపర్ ఉంది. వెనకాల manchumanoj గారిని హైలైట్ చేసేట్టుగా వాయిస్ స్కోర్ ఏదైతే ఉందో డైలాగ్స్, అది మాత్రం హైలైట్ అనమాట. అండ్ లాస్ట్లో manchumanoj గారు బైక్ ఎక్కి ఇచ్చినటువంటి ఒక ఎలివేషన్ కావచ్చు, అది ఏదైతే ఉందో అది మాత్రం సూపరు. ఆయన ఎప్పుడు ఏ విధంగా అయితే యాక్షన్ అయితే ఉంటుందో సేమ్ కొంచెం ఎక్కువ ఉండొచ్చు అన్న ఫీలింగ్ ఈ మూవీలో అయితే. చూడాలి మూవీ ఎప్పుడు వస్తుందో. మూవీ వచ్చిన తర్వాత పక్క manchumanoj ఫ్యాన్స్ ప్రతి ఒక్కళ్ళు ఆ మూవీని చూసి సపోర్ట్ కోరుకుంటున్నాను. నాకైతే మాత్రం teaser సూపర్గా నచ్చింది. మీరు ఎవరైనా సరే ఇంకా teaser చూడకపోయి ఉంటే ఆ teaser కి సంబంధించిన లింక్ నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. లేదా వీడియో కింద నేను పెడతాను లింకు, చూడండి. మీలో ఎవరికైతే teaser ఎంతమందికి నచ్చింది, ఎంతమందికి నచ్చలేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే.